అందరు వంటలు వండుకున్నారా? లేకపోతే వంటలు చేసుకుంటా జోర్దార్ వార్తలు చూస్తాలా? అట్నే చూడుర్రి గాని మీరంతా ఏ గిన్నెలలో వండుకుంటాండ్రు? ఇత్తడియా, రాగియా, రాతెండియా, లేకపోతే కోటింగ్ లేసిన గిన్నెలల్లనా? గీ పిల్లేంది ఇలా మా గిన్నెల మీద పడ్డది అని అనుకుంటాన్రా? ఏ లేదు, మీ గురించే నా బాధ అంతా. మీరు దేంట్లోనన్నా వండుకోండ్రి గాని రాతెండి గిన్నెలలో మాత్రం వండుకోకుండ్రి. ఎందుకో గీ వార్త తినుండ్రి. కూరల ఏసరు ఊరుతా అంటే కమ్మటి వాసన వస్తున్నదని మురువకుర్రి. ఆ ఏసట్ల ఏండ్లు పోయినా ఈడవని ఇసం ఉన్నదట. అరే మన వంటింట్లోకొచ్చి ఇసమేవలు పోస్తున్నారు అని అనుకుంటున్నారా? ఎవ్వలా పోసుడు కాదు, మనం వండుక తినే రాతెండి గిన్నెలల్లనే ఇసం పుడుతున్నదట. రాతెండి గిన్నెల కింద మంట పెట్టినప్పుడు గదేదో సీసం కాడ్మియం అనే మనిషి తనుముకు తూట్లు పొడిచే రసాలు వచ్చి వండే తిండిలా కలుస్తున్నాయట. దాంతోటి మనుషుల గుండెలు మాడిపోయిన మటన్ లెక్కనే అవుతున్నాయట. ఈడు పోక ముందే గుండాకి చచ్చే రోగాలు ఒంట్లో జొరుతున్నాయట. ఇక చిన్న పోరగాండ్లకు తెలివి పెరుగుడు అటుంచి ఎచ్చం పచ్చం ఉడికిన కోడి కూర లెక్కనే ఎటు సక్కగా ఉండదట. బయటి దేశం పెద్ద చదువులు చదివినోళ్ళు గిన్నెలు బోళ్ళ మీద పరీక్షలు చేసి దొరకబట్టిరి ముచ్చట. అంటే చూసిరా, మనం ఇన్ని రోజులు ఎంత ఇసాన్ని కడుపులో కోసుకున్నామో. మట్టి అటికెలు మోటు వాయే. ఇంటింటికి మట్టి పొయ్యిలు ఉన్నా లేకున్నా ప్రతి ఇంట్లో రాతెండి గిన్నెలు ఈ స్టీల్ గిన్నెలే వచ్చే. బువ్వ కవ్వే, కూర కవ్వే, తొక్కుకు గోలిచ్చుకునే మూకుడులు కూడా రాతెండి ఏనాయే. ఇక ఎట్లా ఈ సాన్ని తప్పించుకునే చెప్పుండ్రి. అందుకే వెనకటి తిండి కింద ఏది లెక్కకు రాదంటారు. కానీ ఎన్నో ఏండ్ల కానుంచి గిదే రాతండి గిన్నెలల్లా తింటున్నాం, మనకేం రోగాలు వస్తలేవు కదా అనేటోళ్ళు కూడా ఉన్నారు. అంటే వచ్చే రోగాలు ఒక్కపారే వస్తాయా గాని రాతెండి అంటే దాంట్లో కూడా తీరొక్క రాతెండి ఉన్నాయట. మనం తినే రాతెండి గిన్నెలు దేని బాపతో ఏమో గాని తెలుసుకునే వరకే జీవితం గడిచిపోతది. కానీ ఈసారి గిన్నెలు కొనేటప్పుడు దాంట్లో సీసం ఎంత కలిసింది అని కూడా అడుగుర్రి. అది తెలియకపోతే అటుకెళ్ళి అన్నుడు చురు చేయుర్రి.